దాదాపు తెలంగాణ రాష్ట్రం వచ్చి 7.5 సంవత్సరాలు గడిచిపోతున్నా విద్యా వ్యవస్థ దాదాపు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఎట్లా ఉందో అంతకన్నా హీనమైనటువంటి స్థితిలో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని పాలకులు గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకని అంటే తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తెలంగాణ కోసం ఉద్యమం జరిగిన దాంట్లో మేమంతా కూడా భాగస్వాములం. తెలంగాణ ఉద్యమంలో మేమంతా కూడా కేసులు పెట్టి జైళ్ళకు పోయిన వాళ్ళం. తెలంగాణ సాధన కోసం 1900 మంది విద్యార్థులు వాళ్ళ ప్రాణ బలిదానం చేసి తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర విద్యార్థులకు ఉంది. ఒకటి కేసీఆర్ కూడా బాగా తెలుసు. ఏం తెలుసు అని అంటే విద్యార్థులు కనుక రోడ్ల మీదకి వస్తే, విద్యార్థులు కనుక గర్జిస్తే ఇక పాలకుల ఆటలు సాగవు, పాలకుల ఆటలు సాగవు అని చెప్పేసి ఆయన కాలేజీలకంతా ఒక సూచన చేస్తా ఉన్నాడు, ఒక జీవో రిలీజ్ చేస్తా ఉన్నాడు. ఎవరైనా విద్యార్థి సంఘాల వాళ్ళు కానీ ఎవరైనా మీ కాలేజీల దగ్గర వచ్చి స్కాలర్షిప్ల కోసమో విద్యారంగ సమస్యల మీదనో మేము పోరాటం చేస్తాం, కొట్లాడతాం, పిల్లల్ని బయటికి తీసుకుపోతామని అంటే ఆయన ఒక జీవో రిలీజ్ చేసిండ్రు. ఎవరైనా పిల్లల్ని కనుక బయటికి పంపిస్తే వాళ్ళ మీద, అంటే వాళ్ళ మీద విద్యార్థుల మీద కేసులు కాదు, యాజమాన్యం మీద కేసులు పెడతామని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇది మీరు ఆలోచన చేయాలి. విద్యార్థుల కేసీఆర్ భయపడుతున్నాడా లేదా అనేది మనం ఆలోచన చేయాలి. అవునా కాదా? కేసీఆర్ ఆయన ఇందాక మన తమ్ముడు చెప్తున్నట్టు వేల కోట్ల రూపాయలు వాళ్ళ పెత్తందనం చెలాయించుకోవడం కోసం, వాళ్ళు ఎలక్షన్లో గెలవడం కోసం వేల కోట్ల రూపాయలు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న 4200 స్కాలర్షిప్ విడుదల చేయాలి.
ముందడుగు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, రాజ్యం.
జిందాబాద్, జిందాబాద్.
PDSU జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. PDS.